యామిని మెడలో తాళి కట్టి ఆఖరి నిమిషంలో రాజ్ చేసిన పనికి యామిని పేరెంట్స్ రాజ్ని నిలదీస్తూ ఉంటారు. ఇలా ఎందుకు చేశావు, నా కూతురు ఏమైపోవాలని ఇలా చేశావు అని అయితే అంటూ ఉంటే, యామిని చనిపోతుంది అని చెప్పడం వల్లనే నేను ఈ పెళ్ళికైతే ఒప్పుకున్నాను, కానీ ఆఖరి నిమిషంలో తనను మోసం చేస్తున్నానేమో అనిపించింది, నాకైతే ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్తాడు. అయితే యామిని సీరియస్గా తీసుకోకుండా ఏం చేస్తుంది అంటే కావ్య మీద పగ పెంచేసుకుంటుంది. కావ్యకి ఫోన్ చేసి, మీ అక్క ఇప్పుడు పాపను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది అనుకుంటున్నావా, కిడ్నాప్ అయిందన్న విషయం అయితే చెప్తుంది. రాజ్ నీ దగ్గరకు వచ్చి I love you చెప్తే నువ్వు యాక్సెప్ట్ చేసి నువ్వు కూడా I love you two అని కానీ చెప్పావు అంటే అక్కడ స్వప్న పరిస్థితి క్లైమాక్స్కి వస్తుంది అన్నట్టు చెప్తుందన్నమాట. అయితే ఆ విషయంతో భయపడిపోతుంది కావ్య. నేను అక్కను కాపాడుకోవాలని ఇంట్లోంచి బయలుదేరుతూ ఉంటుంది. అంతలోనే రాజ్ ఇంటికైతే వస్తాడు. హాయ్ కళావతి గారు అంటూ చాలా ఫ్రెష్ ఫేస్తో ఏం తెలియనట్టుగా చాలా కొత్తగా పలకరిస్తూ ఉంటే కావ్య నేను అర్జెంటుగా వెళ్ళాలి, కానీ ఇప్పుడు రాజ్కి ఈ విషయం చెప్పాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య కంగారు చూసి రాజ్ ఏమైందని అడుగుతాడు.